చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. పౌలు గారు రాసిన పత్రిక రోమా ఐదవ అధ్యాయము పదవ వచనం. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఈ వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుని మరి వాక్య జ్ఞానంలోనికి వెళ్దాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. మీ దీవెనతో నింపండి, మీ బలముతో నింపండి. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా అదే వాక్యాన్ని మరలా చూడండి. ఐదవ అధ్యాయము పదవచనం రోమ. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఈ వాక్య ప్రకారంగా మనము ఆలోచన చేస్తే మొదటిగా ఏలయనగా శత్రువులమై ఉండగా, ఇదేంటి? ఒకప్పుడు మనము దేవునికి ఎలాగున్నామట? శత్రువులుగా ఉన్నాం. లోకంలో ఉన్నప్పుడు ఏమండి, అన్యులుగా ఉన్నప్పుడు, పాపం చేస్తూ ఉన్నప్పుడు, వ్యభిచారం చేస్తూ ఉన్నప్పుడు మనము ఎలాగున్నాము అని అంటే శత్రువులుగా. ఒక వ్యక్తి శత్రువు దేవునికి ఎలాగవుతూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే మనకు మూడు మాటలు కనిపిస్తూ ఉన్నాయండి. అందులో మొదటి మాట ఏమటనంటే ఏమండి, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. యాకోబు నాలుగు నాలుగులో ఉంటుందండి.
ఆ మాట చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? మీకు తెలియదా? ఈ లోకంతో ఎవరైతే స్నేహం చేస్తారో వారు దేవునికి శత్రువులుగా అయిపోతూ ఉన్నారు. వైరం అంటే గొడవ. గొడవ ఎవరితో పెట్టుకుంటాం? శత్రువులతో. దేవునికి మిత్రులుగా ఉండాలి కానీ శత్రువులుగా మనము ఉండకూడదు. కానీ ఇక్కడ ఒకప్పుడు మనం ఎలాగున్నాము దేవునికి అంటే శత్రువులుగా ఉన్నాం మనం. ఇప్పుడైతే దేవునికి మిత్రులుగా ఉన్నాం కానీ ఏమండి, ఒకప్పుడు శత్రువులుగా ఉన్నాం. ఇప్పుడైనా చాలామంది ఇంకా సంఘంలో దేవునికి శత్రువులుగానే ఉన్నారు, మిత్రులుగా అవ్వలేదు. కారణం ఏంటో తెలుసా? ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉన్నారో వారు దేవునికి శత్రువులే. ఆలయానికి వచ్చిన, ప్రార్థన చేసిన, ఏది ఏమండి ఉపవాసాలు ఉన్నా, ఏది ఏమండి దశంభాగాలు ఇచ్చినా, వీటన్నిటికీ ప్రతిఫలం దేవుడిస్తాడు. కానీ వారు ఎలాగున్నారట? దేవునికి శత్రువులే. కారణం ఏంటి అంటే ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? దేవునిలోకి వచ్చారు, దేవునితో సహవాసం చేస్తున్నారు, దేవుని ప్రేమిస్తూ ఉన్నారు, దేవునికి దశంభాగం ఇస్తూ ఉన్నారు, దేవుని పరిచర్య చేస్తూ ఉన్నారు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అన్నీ మామూలే, బాగానే ఉన్నాయి. కానీ ఇంకా వ్యభిచారం చేస్తూ ఉంటే, ఇంకా మోసం చేస్తూ ఉంటే, ఇంకా పాపం చేస్తూ ఉంటే, ఇంకా లంచాలు తీసుకుంటూ ఉంటే, ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉంటే, ఇంకా బూతులు తిడుతూ ఉంటే మీరు దేవునితో వైరం పెట్టుకుంటున్నారు, దేవునితో గొడవ పెంచుకుంటూ ఉన్నారు, దేవునికి శత్రువులుగా అయిపోతూ ఉన్నారు మీరు. కాబట్టే ఈ లోకంలో ఉన్న ఏది మీలోనికి రావడానికి వీల్లేదు. కారణం ఏంటండి? మీరు దేవుడు ఏమండి మిమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఆయన బిడ్డలాగా దేవుడు ఎలాగున్నాడో ఆయన బిడ్డలు కూడా అలాగునే పవిత్రంగా నీతిగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు కనుక. అంతే కదా. ఇప్పుడు నేను ఎలా ఉన్నానో నా కుమారుడు అలాగే ఉండాలని అనుకుంటాను, కోరుకుంటాను నేను. అలాగనే దేవుడు కూడా ఆయన ఎలాగైతే ఉన్నాడో పవిత్రంగా, నీతిగా, యథార్థంగా మనము కూడా అలాగునే ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండండి. కారణం ఏంటండి? ఆయన కోరిక. మనం ఎలాగుండాలట? దేవుడు ఎలాగైతే ఉన్నాడో మనము కూడా అలాగునే ఉండాలి. ఆయన రాజ్యంలోనికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దేవుడు కోరుకున్నట్లుగా మనము ఉండాలి. ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఎవరు దేవునికి శత్రువులైపోతూ ఉన్నారు? పాపం చేస్తూ ఉన్నవారు అనంటే ఏమండి, ఈ లోకంతో స్నేహం చేస్తే దేవునికి శత్రువులైపోతూ ఉన్నాం. ఇది మన మొదటి మాట.
ఎవరు దేవునికి శత్రువులు అయిపోతూ ఉన్నారు? అందులో మొదటి మాట, ఈ లోకంతో స్నేహం చేస్తే. ఇక రెండవది కూడా చూడండి, అసలు ఆ దేవునికి ఎవరు ఎందుకు శత్రువులుగా మార్చబడతా ఉన్నారు, ఏం చేసి అని మనం చూద్దాం. పౌలు గారు రాసిన పత్రిక ఫిలిప్పీ మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, భూ సంబంధమైన వాటి యందు మనస్సు ఉంచుచున్నారు అనే పదం ఆ వాక్యంలో మీకు కనిపిస్తుంది. దేని ఎందట? భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచితే వారు ఏమైపోతూ ఉన్నారట? ఏమండి, దేవునికి శత్రువులు అయిపోతూ ఉన్నారండి. దయచేసి నేను అంటాను కదా, దేవుడు ఎలాగైతే కోరుకుంటా ఉన్నాడో ఆయన బిడ్డలు ఎలాగుండాలని, మనము కూడా అలాగున ఉంటే దేవునికి మిత్రులుగా ఉంటాం కానీ శత్రువులుగా ఉండం మనం. ఒక మనిషి దేవునికి మిత్రుడు అయ్యాడు అంటే ఆ వ్యక్తి దేవునికి అనుకూలంగా మార్చబడ్డాడు, నడిపించబడతా ఉన్నాడు. తన మనసును మార్చుకున్నాడు, తన హృదయాన్ని మార్చుకున్నాడు, తన తలంపులు మార్చుకుని దేవుడు చెప్పే బాటలో నడుస్తూ ఉన్నాడు. గనుకనే అతడు దేవునికి మిత్రుడు. మీరు ఎలాగున్నారు? దేవునికి మిత్రులుగా ఉన్నారా లేక శత్రువులుగా ఉన్నారా? అరే దేవుడు మాకు శత్రువు ఏంటండి, ఆలయానికి వస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి వస్తూ ఉన్నాం, అరే కానుకలు ఇస్తున్నామండి, దశంభాగాలు ఇస్తున్నామండి, అక్కడికి వచ్చిన తర్వాత పరిచర్య చేస్తూ ఉన్నామండి, మేము ఇంతలాగున దేవుళ్ళలో సాగుతూ ఉంటే మేము దేవునికి శత్రువులు ఎలాగయ్యామండి? భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచితే స్థలం ఉంది, దేవుడు నీకు ఇచ్చాడు, అంతే చాలు, దాని మీద మనసు పెట్టక. ఇల్లు కట్టుకున్నా దేవుడు కృప చూపించాడు, అంతే చాలు, దాని మీద మనసు పెట్టకో. ఈరోజు ఎల్లేసుకోవాలి, లేకపోతే పలానా రంగేసుకోవాలి, లేకపోతే తడిగుడ్డ పెట్టాలి ఈరోజు అని ఆలయం మానేకు. దేవుడు ఇల్లు ఇచ్చాడు, ఖాళీగా ఉన్న సమయంలో బాగు చేసుకో, తప్పేం కాదు. ఇంటిని బట్టి దేవుణ్ణి మర్చిపోయేదానిగా, మర్చిపోయేవాడిగా నీవు ఉండకు. నువ్వు ఇంట్లో పనులున్నాయని ఆదివారం మానేసేవనంటే నీ మనసు ఇంటి మీదే ఉంది కదా, దేవుడి మీద లేదు కదా. ఇల్లేంటి, పరలోక సంబంధా లేకపోతే భూలోక సంబంధా? ఏమండి, ఇప్పుడు చనిపోతా చనిపోతా నీ ఇంటిని పట్టుకెళ్తావా దేవుని రాజ్యం అంటే? పరలోక సంబంధి కాదు, భూలోక సంబంధి. మరి దాని మీద నీ మనసు ఎందుకు వచ్చింది? దాని మీద నీ మనసు ఎందుకు పెట్టావు ఇంటి మీద అంటే నువ్వు శత్రువు కదా దేవునికి. ఎవరైతే భూ సంబంధమైన వాటి మీద మనసు పెడతారో వారు దేవునికి శత్రువులే.
కొంతమంది చూడండి, బీరువాలో డబ్బులు పెట్టారనుకోండి, ఏదో పనున్నట్లుగా గబగబా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి టకటకా ఆ కట్ట తీసి లెక్కెట్టేస్తారు, అయిపోయింది, అందులో పెడతారు, తెలిసిపోయింది ఎంతో. మరలా రెండో రోజు వెళ్తారు, ఏమండి మరలా వెళ్ళిపోయి సొరుగు తీసేసి గబగబా ఆ కట్ట లెక్కెట్టేస్తారు టకటక. ప్రార్థన చేయంటే చేయరు కానీ కట్టలు లెక్కట్టమంటే బాగా లెక్కెడతారు. ఎంత అనుభవము, నిన్న చూసావు కదా, లెక్కెట్టావు కదా, ఇప్పుడు మళ్ళా మరలా అవసరమా, ఇవాళ లెక్కెట్టాలా? ఏమన్నా ఒకటి పెరుగుద్దా, ఒకటి తరుగుద్దా, ఒకటి ఏది ఒకటేమో పెరగదో ఒక కాగితం, ఒకటేమో తరగదు. ఆ మాత్రం దానికి దీనికి అక్కడికి పోవటం అంత మాటలు అంటే నీ మనసు ఆ కట్ట మీద ఉంది. దేని మీద ఉంది? డబ్బు మీద ఉంది నీ మనసు. డబ్బు మీద ఉంది కాబట్టి నీ మనసు డబ్బు కోసం ఎంత దూరమైనా నువ్వు వెళ్తా. అవునండి, ఆదివారమే కానీ వచ్చి ఒక రైతు, ఏమ్మా ఈరోజు రెండు వందల యాభై ఇస్తాను, ఎప్పుడు నూట యాభై ఇస్తాను కదా, నేను ఒక వంద రూపాయలు ఎగస్ట్రా ఇస్తాను, ఈరోజు పనిలోకి వచ్చేయండి అమ్మా అని అంటే ఏం చేస్తారట? అరే దాదాపుగా రెండు రోజులు కూలి వచ్చేస్తుంది మనకి, పదండి వెళ్దాం. ఆ పాస్టర్ గారు ఎక్కడున్నా ఎక్కడ పోతాడు అయినా మన ఆలయంలో వచ్చే ఆదివారం, మళ్ళీ ఇందావలా కంగారు ఏముంది, ఆలయం ఎక్కడ పోద్ది, పాస్టర్ గారు ఎక్కడ పోతాడు అయినా వచ్చేవారు ఇందా అని వెళ్ళిపోతారు. నీ మనసు దేని మీదకి వచ్చేసింది? డబ్బు మీదకి వచ్చేసింది. ఎవరైతే డబ్బు మీద మనసు పెట్టారో మరి దేవునికి శత్రువులు కారా? శత్రువులే. నీ మనసు దేవుని మీద ఉండాలి. దేవుని సేవ ఎలా నడిపించాలి, దేవుని సేవలో నేను ఎలా పరిచర్య చేయాలి, దేవుని సేవలో సేవకునికి నేను ఎలా సహకారిగా ఉండాలి, దేవుని సేవను ముందుకు ఎలాగో తీసుకుని వెళ్ళాలి. అరే ఆలయం పట్ల ఏమండి ఎలాగున, సంఘం పట్ల ఎలాగున నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే నువ్వు దేవునికి మిత్రుడవు కావా? నీ మనసు ఎప్పుడైతే దేవుని పని మీద దేవుని మీద ఉందో నువ్వు దేవునికి మిత్రుడవు కావా? శత్రువు ఎలాగవుతావు? నీ మనసు దేని మీద ఉందో దాన్ని బట్టి దేవునికి మిత్రుడవా లేక శత్రుడవా ఈజీగా తెలిసిపోద్ది, నీకే తెలిసిపోద్ది ఆ మాట. నువ్వు దేనికోసం బ్రతుకుతా ఉన్నావు? డబ్బు కోసమా? నువ్వు దేవునికి విలువిస్తూ ఉన్నావా? దేవునికి ప్రధానమైన స్థానం ఇస్తూ ఉన్నావా? దేవునికి ప్రధానమైన స్థానం ఇచ్చేవానిగా ఉండాలి. మొదట స్థానం దేవునిది, తర్వాతే ఎవరైనా. నీ భార్య కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, లేదా అత్తమామలు కావచ్చు, ఆఖరికి నువ్వే కావచ్చు. మొదట ఎవరట? దేవుడు, తర్వాతే నీవు, నీ తర్వాతే అని ఎక్కడా లేదు, దేవుని తర్వాతే. అర్థమైందా నేను చెప్పిన మాట ఏమైనా? భార్యను ప్రేమించు, తప్పేం కాదు, కానీ దేవుని కన్నా ఎక్కువ ప్రేమించకు. బిడ్డలను ప్రేమించు, తప్పేం కాదు, దేవుని కన్నా ఎక్కువ ప్రేమించకు. తల్లిదండ్రుని ప్రేమించు, తప్పేం కాదు, కానీ దేవుని కన్నా ఎక్కువ ప్రేమించొద్దు. దేవుణ్ణి ప్రేమించు, దేవునికి ప్రధానమైన స్థానం ఇవ్వు. తర్వాత నీ కుటుంబాన్ని ప్రేమించు, నీ పొరుగువారిని ప్రేమించు, తప్పేం కాదు. కానీ దేవుని స్థానంలోనికి ఏ మనిషిని తీసుకురావద్దు. ఆఖరికి నువ్వు కూడా రావద్దు అందులోనికి. దేవుని స్థానం దేవునిదే, దేవుని స్థానం దేవునిదే. అరే, ఈ రాత్రికి ఎక్కడో ప్రార్థన జరుగుతూ ఉంది, ఆ ప్రార్థనకి వెళ్ళాలి. నిజానికి పాస్టర్ గారు రమ్మన్నారు, ఫోన్ చేశారు, వెళ్ళాలి. ఈలోగా ఎవరో బంధువు వచ్చి, ఒరేయ్ మీ ఇంటికి వస్తున్నాను రా అని అన్నాడు. ఉండిపోతావా ఇక్కడ, ప్రార్థనకి వెళ్తావా? ఎప్పుడో నాలుగు సంవత్సరాలు అయింది బంధువు వచ్చి ఫోన్ చేశాడు, ఉంటావా లేక ప్రార్థనకు వస్తావా? ఉంటే ఆ బంధువుకి నువ్వు విలువిచ్చావు. కానీ సంఘానికి అంటే ప్రార్థనకి నువ్వు వచ్చేస్తే, దేవుని దగ్గరికి నువ్వు వచ్చేస్తే దేవునికి విలువిచ్చావు కదా. నువ్వు బంధువుకి విలువిస్తే, బంధువు మీద మనసు పెడితే నువ్వు దేవునికి శత్రువే కదా. ఇప్పుడు నీ బంధువు భూ సంబంధ, పరలోక సంబంధ? అన్యుడు కాబట్టి భూ సంబంధే. అన్యుడు కానివ్వండి, క్రైస్తవుడు కానివ్వండి, ఎవరైనా దేవుని తర్వాతే కదండి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి. ప్రేమించడం వరకే, సహాయం చేయడం వరకే. దేవుడు స్థానంలోనికి ఆ వ్యక్తిని తీసుకురాకూడదు. నువ్వు ఎంత మట్టుకు ఉండాలో అంత మట్టుకు ఉండాలి, నువ్వు ఎంత మట్టుకు సహాయం చేయాలో అంత మట్టుకు సహాయం చేయాలి. అంతేగాని ఏమండి, దేవుని స్థానంలోనికి ప్రతి వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెడితే అది ఎవరైనా వారికి నష్టమే. మొదట నీకు నష్టం. నీ అమ్మాయిని తీసుకొచ్చావా, నీ అబ్బాయిని తీసుకొచ్చావా, నీ భార్యని తీసుకొచ్చావా దేవుని స్థానంలోనికి, అది నీకే నష్టం. ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆయన తెల్లవారిన తర్వాత ఉదయాన్నే లేచి నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళి ఆ ఇంట్లో పక్క గదిలో ఉన్న ఏమండి దేవుని ఫోటో చూసి అప్పుడు కనమ పనులన్నీ చేసుకునేవాడట. ఇలా రోజులు ఏమన్నా గడుస్తూ ఉన్నాయి. దేవుడు మంచిగా దీవిస్తూ ఉన్నారు, హెచ్చింపజేస్తూ ఉన్నారు. ఆయన జీవితం చాలా బాగుంది. అయితే ఈయన ప్రార్థన ఏంటంటే, ప్రభువా అన్నీ ఇచ్చారు ప్రభువా, వందనాలు, నాకు ఒక అమ్మాయిని ఇవ్వండి ప్రభువా అని ప్రార్థన చేశాడట. అన్నట్లుగానే కొన్నాళ్ళకి దేవుడు అమ్మాయిని ఇచ్చాడు. అమ్మాయి పుట్టింది. ఏమండి, అమ్మాయి పుట్టిన తర్వాత అమ్మాయి మీదకి ఈ మనసు వచ్చేసింది, ఈ పాస్టర్ గారి మనసు వచ్చేసింది. రోజు తెల్లవారిన తర్వాత అంటే లేచిన తర్వాత ఏమన్నా కళ్ళు మూసుకుని గోడట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి పక్క గదిలో ఉన్న దేవుని ఫోటో చూస్తేనే కానీ పనులు చేయలేని ఈ వ్యక్తి ఇప్పుడు అదే పక్క గదిలో ఉన్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయి మొక్కను చూడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ప్రధానమైన స్థానం ఈ పాస్టర్ గారు ఎవరికి ఇస్తా ఉన్నారు? అమ్మాయికి. దేవుడు ఉండవలసిన ఆ స్థానంలో ఎవరు వచ్చేసారట? ఆ అమ్మాయి వచ్చేసిందండి. కాబట్టే నేను అంటాను, అలా రావడానికి వీల్లేదు.
అలా రావడానికి వీల్లేదు. ఒక రోజున అదే పాస్టర్ గారు కారులో వెళ్తూ ఉన్నారు. అలా కారులో వెళ్తూ ఉంటే చిన్న యాక్సిడెంట్ అయ్యింది. అంతే, కారులో ఉన్నవారంతా బాగానే ఉన్నారు, ఆ అమ్మాయి చనిపోయిందని. దేవుడు చెప్పాడు చెప్పాడు చెప్పాడు, నాకు ప్రధానమైన స్థానం ఇవ్వు, నీ అమ్మాయికి కాదు నాకు ఇవ్వు ప్రధానమైన స్థానం. దేవుడు ఎన్ని మార్లు చెప్పినా ఆ పాస్టర్ గారు వినలేదు. ఉదయాన్నే లేవటం, గోడట్టుకుని అలా వెతుక్కుంటా వెతుక్కుంటా వెళ్ళటం, కళ్ళు మూసుకుని ఏది నిద్రపోయిన తర్వాత వెళ్ళి అమ్మాయి ముఖాన్ని చూడడం. అమ్మాయి అలాగా ఎదిగిపోయింది, పదిహేను పదహారు సంవత్సరాల వయసు వచ్చేసింది. ఆ టైంలో ఇక దేవుడు తీసేసుకున్నాడు. ఏం చేస్తాడు దేవుడిక? ఎన్ని మార్లు చెప్పినా మారలేదు. అమ్మాయిని తీసేసుకున్నాడు దేవుడు. అప్పటి నుండి మరలా దేవుని ముఖాన్ని చూడడం మొదలుపెట్టాడట. చూడండి, అటువంటి పరిస్థితి ఎవరు తెచ్చుకున్నారు? ఈ పాస్టర్ గారే. దేవుడు తెచ్చిపెట్టాడా? కానే కాదు, ఈ పాస్టర్ గారే. నడవలసిన త్రోవ సరిగ్గా లేకపోతే మనకు కష్టాలు వస్తాయి, మనం నష్టపోతూ ఉంటాం, ఏవేవో జరుగుతూ ఉంటాయి. దయచేసి మన జీవితం ఎలాగుండాలి అని అంటే ఏమండి, దేవునికి అనుకూలంగా ఉండాలి. వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మన రెండవ మాట ఏ మాట అంటే, భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచితే దేవునికి శత్రువులు అయిపోతా ఉన్నాం. చూడండి, మూడో మాట కూడా మనం చూద్దాం. హోషేయ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటగాని వల వంటి వారై ఉన్నారు, వారు దేవుని మందిరములో శత్రువులుగా ఉన్నారు. అసలు ప్రవక్త అంటే దేవునితో మాట్లాడే వ్యక్తి, అంటే పవిత్రంగా ఉంటాడు, నీతిగా ఉంటాడు, యథార్థంగా ఉంటాడు, దేవుని మాటలు విని సంఘానికి చెప్పే అటువంటి ప్రవక్త ఇప్పుడు దేవుని ఆలయంలో దేవునికి శత్రువుగా ఉన్నాడండి. కారణం ఒకటే, ఏంటో తెలుసా? ప్రవర్తన. ప్రవర్తన సరిలేకపోతే అది ప్రవక్త ప్రవక్త కానివ్వండి, సువార్థికుడు కానివ్వండి, సేవకుడు కానివ్వండి, కాపరి కానివ్వండి, విశ్వాసి కానివ్వండి, అది ఎవరైనా ప్రవర్తన సరిలేకపోతే దేవునికి శత్రువే. మీరు ఆలోచన చేయాలి, ఒక వ్యక్తి దేవునికి శత్రువు ఎలాగైపోతున్నాడు? ప్రవర్తన సరిలేక. నీ ప్రవర్తన సరిగా లేకపోతే, దేవుని మాటలకు అనుకూలంగా లేకపోతే, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ ఉంటే నువ్వు దేవునికి శత్రువే. పరిచర్య చేస్తున్నానండి ఆలయానికి వచ్చి, అయినా కూడా దశంభాగం ఇస్తున్నానండి, అయినా కూడా ప్రార్థన చేస్తున్నానండి, అయినా కూడా నీ ప్రవర్తన సరిగా లేనందున నువ్వు దేవునికి శత్రువు. మరి ఇవన్నీ చేస్తున్నాను కదండి, ప్రతిఫలం ఇస్తాడు, ఊరికే చేయించుకోడు ఆయన. దశంభాగం ఇచ్చావా, దీవెనిచ్చేస్తాడు, దానికి తగిన ప్రతిఫలం. పరిచర్య చేసావా, దానికి తగిన ప్రతిఫలం, ఆశీర్వాదం ఇచ్చేస్తాడు. కానుకలు ఇచ్చావా, నువ్వు ఏం చేసినా ఏమి ఇచ్చినా దానికి తగిన ప్రతిఫలం నువ్వు పొందుకుంటావు, దేవుడు ఇచ్చేస్తాడు. ఎందుకంటే నీ దగ్గర దేవుడు నీకు అచ్చి ఉండడు ఆయన. నువ్వు ఏం చేసినా ఏమి ఇచ్చినా దేవుడు నీకు ఇచ్చేస్తాడు. కానీ నువ్వు దేవునికి శత్రువుగా ఉంటావు. నీ ప్రవర్తన సరిలేకపోతే నువ్వు ఎలాగుంటావు? దేవునికి మిత్రుడిగా ఉంటావా, శత్రువుగా ఉంటావా? ఎలాగుంటావు? నీ దగ్గర ఉంది ఏమండి, నీ చేతిలో ఉంది. నువ్వు దేవునికి శత్రువుగా ఉంటావా, మిత్రుడుగా ఉంటావా? ఎవరైనా కోరుకునేది నేను మిత్రుడిగా ఉంటానండి అని అంటారు. కానీ వారి క్రియలు సరిగ్గా లేకపోతే, వారి పనులు సరిగ్గా లేకపోతే, వారి మాటలు సరిగ్గా లేకపోతే, వారి మనసు సరిగ్గా లేకపోతే వారు ఏమైపోతారట? శత్రువు అయిపోతూ ఉన్నారు దేవునికి. మూడే మూడు మాటలు చెప్పాను నేను. ఒకటి ఏమండి, లోకంతో స్నేహం చేస్తే. రెండు, భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచితే. మూడు, ప్రవర్తన సరిలేకపోతే. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారండి, క్రొత్తగా పెళ్ళయింది. భర్త ఏమండి అందరినీ పిలిచాడు, అందరూ వచ్చారు. కానీ పెళ్ళి కొడుకు యొక్క స్నేహితుడు రాలేదు. ఓ నెలలకు వచ్చాడు. ఒరే ఏమనుకోకరా, దయచేసి నాకు మరి లీవ్ ఇవ్వలేదు, దయచేసి నేను ఇప్పుడు వచ్చాను కదా, పెళ్ళికి రాలేదని మనసులో పెట్టుకోకు, మా చెల్లి ఎలాగుందో బాగుందా, ఒరే ఒకసారి నీ మొబైల్ ఇవ్వు, ఇలాగా మా చెల్లి గురించి నీ మొబైల్లో పేరు ఎలాగెక్కించుకున్నా చూస్తాను నేను అని అన్నాడట. అలాగనగానే మొబైల్ ఇచ్చాడు. చూశాడు, ఆ నెంబర్కి పేరు ఎలాగుందో ఆ నెంబర్కి అంటే my life అని ఎక్కించుకున్నాడు ఆయన. స్నేహితుడు, రే మా చెల్లికి ఎంత నీ జీవితంలో విలువిచ్చేవరా, నీ హృదయంలో మంచి స్థానం ఇచ్చా, my life అని ఎక్కించుకున్నా, చాలా సంతోషం. అంటే అర్థం ఏంటి? నా జీవితమే నా భార్య అని ఎక్కించుకున్నాడు. సంతోషించాడు స్నేహితుడు. మరలా వెళ్ళిపోయాడు. ఒక సంవత్సరం అయిపోయింది. మరలా అప్పుడు సెలవులు వచ్చాయి. అప్పుడు మరలా వచ్చాడు. ఒరే బాగున్నావా? బాగున్నాను రా. మా చెల్లి ఎలాగుంది? బాగుందిరా. రే మొన్న చూశాను కదా, మొన్న సంవత్సరం వచ్చినప్పుడు, మరలా చూస్తాను ఒకసారి ఎవరా నీ మొబైల్ అని అంటే మరలా తీసుకున్నాడు. ఈసారి భార్య నెంబర్కి ఏ పేరు ఉంది అని అంటే చూస్తే హిట్లర్, my Hitler అని రాసుకున్నాడట. ఇదేంట్రా My life అని ఎక్కించుకున్నావు కదా, my Hitler అని రాసుకున్నావు ఏంటి అని అంటే, ఒరే ఈ సంవత్సరంలో తేలిందిరా, నా ప్రాణానికి హిట్లర్గా ఉందిరా నా భార్య అని అన్నాడట. అరే నేను ఎంతగానో సంతోషించాను, మళ్ళీ ఇంతలోనే సంవత్సరంలోనే నువ్వు ఇలా దిగిపోయావా, ఇంతలాగిన గొడవలు వచ్చేసాయా, ఇదేంట్రా అని అంటే, ఏం చేస్తాంరా ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉంది, అసలు ఇంట్లో కూర్చోవాలంటే, నా ఇంట్లోనే కూర్చోవాలంటే నాకు భయం వేస్తుంది, అంతలా గొడవలు రా బాబు. నేను ఈదిలో కూర్చుంటాను నేను పది గంటల వరకు, పది అయిన తర్వాత అప్పుడు వెళ్తాను ఇంటికి, రెండు ముద్దలు తినేసి పడుకుంటాను రా నేను, అన్ని గొడవలు రా, మా ఎట్లర్రా బాబు, నా జీవితానికి ఎట్లర్రా తయారైంది అని అనగానే ఏదో మొత్తం మీద బలపరిచాడు, వెళ్ళిపోయాడు. మూడో సంవత్సరం వచ్చాడు మరలా సెలవుల్లో, ఒరే ఎట్లరని ఎక్కించుకున్నావు కదా, అసలు ఈ సంవత్సరం ఎలాగుందో చూస్తాను ఒకసారి మొబైల్ ఎవరనంటే ఇచ్చాడు. చూశాడు, చూడగానే రాంగ్ నెంబర్ అని ఎక్కించాడు. మీరు గ్రహించండి, నేను అంటాను కదా, అసలు ఆ భార్యే రాంగ్ నెంబర్ అని ఎక్కించేసుకున్నాడంటే మూడో సంవత్సరానికి ఏమైపోయింది? ప్రేమ తగ్గిపోయింది. మొదటి సంవత్సరం ప్రేమ ఉంది, రెండో సంవత్సరం మరింత తగ్గిపోయింది, మూడో సంవత్సరానికి మరింత మరింత తగ్గిపోయింది. ఇలా ఉంటారు కొంతమంది. నేను అంటాను, దయచేసి వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తి దేవునికి ఎందుకు ఎందుకు శత్రువు అయిపోతూ ఉన్నాడు? ప్రవర్తన సరిలేక. నీ భార్యతో నీ ప్రవర్తన సరిలేకపోతే నువ్వు శత్రువే. నీ భర్తతో నీకు సరైన ప్రవర్తన లేకపోతే, సరైన సమాధానం లేకపోతే, తిడతా ఉన్నా కొడతా ఉన్నా, ఏమండి భార్యాభర్తల మధ్యలో సరైన సంబంధం లేకపోతే నువ్వు దేవునికి శత్రువే. నీ ప్రవర్తన సరిగ్గా లేదు కాబట్టి, నీ ప్రవర్తన సరిగ్గా లేనందున నువ్వు దేవునికి శత్రువుగానే కనిపిస్తా ఉన్నా. ఎవరైనా దేవునికి మిత్రులు అవుతారు కానీ శత్రువు అవుతాడా? అవడు. దేనికని నువ్వు ఎలా జీవిస్తూ ఉన్నా? దయచేసి నువ్వు ఎలాగుండాలి? దేవునికి మిత్రుడిగా ఉండాలి. ఎలా ఉండకూడదట? శత్రువుగా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోవాలి. ఇలా మనం చూస్తే ఏమండి, మూలవాక్యంలో రోమా ఐదు పదిలో ఏలయనగా శత్రువులమై ఉండగా. ఒక పాస్టర్ గారండి శుక్రవారం పూట ప్రార్థన చేయడానికి వెళ్ళారండి. సరిగ్గా ఇంట్లోనికి వెళ్ళాడు ఆయన. విశ్వాసులు ఆ ఇంట్లో హాల్లో కూర్చుని నలుగురు భోజనం చేస్తూ ఉన్నారు, గెంజేసుకుని తింటా ఉన్నారండి. పాస్టర్ గారు చూసి, అమ్మా కూర వండుకోలేదా? ఆ వండుకోలేదండి. కూర్చోండి పాస్టర్ గారు, అలా కూర్చోండి. కూర్చున్నాడు ఆయన. అమ్మ ఇంట్లో కనీసం పచ్చడన్నా లేదా? లేదండి. ఏంటో మాకు తెలియదు కానండి, ఒక రెండు నెలల నుండి చాలా కరువు అనిపిస్తూ ఉన్నామండి పాస్టర్ గారు, మా గురించి ప్రార్థనలో పెట్టండి. తినడానికి కూడా లేని అటువంటి పరిస్థితి, పస్తులు కూడా పిల్లల్ని పడుకోబెట్టే అటువంటి పరిస్థితి నేను ఎదుర్కొంటా ఉన్నానయ్యా, మేము ఎదుర్కొంటా ఉన్నాం, మా గురించి ప్రార్థనలో పెట్టండి. అలాగేనమ్మా. అలా భోజనం చేసేసారు. తర్వాత నిలబెట్టి ఆ నలుగురిని ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన ఇలా చేస్తూ ఉంటే పాస్టర్ గారితో దేవుడు మాట్లాడుతూ, నీ జేబులో ఐదు వందలు ఉన్నాయి కదా, ఏటట నీ జేబీలో ఐదు వందల రూపాయల నోటు ఉంది కదా, ఆ ఐదు వందలు వీరికి ఇచ్చే ఈ కుటుంబానికి అని అన్నాడు దేవుడు. ప్రార్థన అయిపోయింది. ఈ పాస్టర్ గారు అంటున్నాడు కదా దేవునితో, అయ్యా రాత్రికి మీటింగ్కి వెళ్ళాలి కదా, పెట్రోల్కి వంద రూపాయలు కావాలి కదా నాకు, నా దగ్గర ఉన్నది ఐదు వందలే, ఐదు వందలు ఇచ్చేస్తే నాకు ఎలాగొస్తాయి మరలా, నేను మరలా ఇంకొకరి దగ్గరికి అప్పుకి వెళ్ళాలి కదా, ఇవన్నీ ఇంత అవసరం అంటారా ప్రభువా? సర్లే మీరు అన్నారు కదా, ఒక నాలుగు వందలు ఇస్తాను ప్రభువా, ఒక వంద రూపాయలు దగ్గర పెట్టుకుంటాను అని అన్నాడు. సర్లే నీ ఇష్టం, నీకు ఎలాగ మనసుంటే అలా చేయి అని అన్నాడు దేవుడు. నాలుగు వందలు ఇచ్చేసాడు. వంద రూపాయలు మార్చి ఏమండి మొత్తం మీద వంద వెనక్కి పట్టుకెళ్ళిపోయాడు. నాలుగు వందలు ఇచ్చేసాడు. ప్రార్థన అయిపోయింది, వచ్చేసాడు ఇంటికి. యథావిధిగా భోజనం చేసాడు, నిద్రపోయాడు. సాయంత్రం ఏమండి ఆరున్నర ఆ సమయాన్న బయలుదేరి మీటింగ్కి వెళ్ళాలి. తయారైపోయి బయటకు వచ్చాడు. సరిగ్గా గుమ్మం దగ్గర ఒక అబ్బాయి వచ్చి నిలబడ్డాడు. అయ్యా పాస్టర్ గారు, మరి మీకు నేను దశంభాగం పట్టుకొచ్చానండి, దయచేసి ప్రార్థన చేసి తీసుకోవాలండి మీరు. అలాగేనన్నా, ఎప్పుడు వచ్చావు, వేరే దేశం వెళ్ళావు కదా దుబాయ్, నిన్నే వచ్చానండి. అలాగేనన్నా, బాగున్నావు కదా, ఆరోగ్యం బాగుంది కదా? బాగుందండి. అమ్మా నాన్న బాగున్నారు కదా? బాగున్నారండి. రా అయితే ప్రార్థన చేస్తాను. ఈ అబ్బాయి జేబులో పెట్టిన డబ్బులు పైకి తీశాడు. లెక్క పెడితే ఏమండి ఐదు వేలు తెచ్చాడు కానీ నాలుగు వేలే ఉన్నాయండి. అయ్యా పాస్టర్ గారు, నేను మీకు దశంభాగం ఐదు వేలు ఇవ్వాలని బీరువాలో నుండి ఐదు వేలు తీసాను, లెక్క పెట్టాను ఐదు వేలే, కానీ ఇక్కడ నాకు నాలుగు వేలే కనిపిస్తున్నాయి, నాకేం అర్థం కావట్లేదండి. నేను ఐదు వేలు తీస్తే నా జేబులో నాలుగు వేలే ఉన్నాయండి, ఇదేటండి వెయ్యి రూపాయలు, అరే కనిపించట్లేదు, అరే నాకేం అర్థం కావట్లేదు అని అన్నాడు. నాన్న నువ్వు కంగారు పడకు, నాకు అర్థమైంది. ప్రార్థన చేసాడు, పంపించేశాడు. ఏం అర్థమైంది ఆయనకి? ఐదు వందల రూపాయలు ఇమ్మని ఆ కుటుంబానికంటే నాలుగు వందలే ఇచ్చాడు, వంద తక్కువ పెట్టాడు.
ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తా ఉంటే దేవుడు వెయ్యి తొక్కు పెట్టాడు, నాలుగు వేలు ఇప్పించాడు. పాస్టర్ గారికి అర్థమైంది, ప్రభువా క్షమించాను, మీకు ఇచ్చేది ఏది నేను మానుకోను, మీకు ఇచ్చేది ఏది నేను వెనక పెట్టను అని అప్పుడు మరలా సరి చేసుకుని తన ప్రవర్తన ఏవండి అప్పుడు ముందుకు సాగాడు. దేవుడు ఏం చేసి దేవుడు ఏం చేశాడు అని అంటే దీవించాడు, ఆశీర్వదించాడు. ప్రవర్తన మార్చుకున్న తర్వాత, ఎప్పుడండి ప్రవర్తన మార్చుకున్న తర్వాత దేవుడు మార్చేసాడు. దయచేసి నేను అంటాను కదా, మన ప్రవర్తన సరిలేకపోతే దేవునికి శత్రువులు అయిపోతా ఉన్నా. మూడే మూడు మాటలు. ఒకటి, లోకంతో స్నేహం చేస్తే దేవునికి శత్రువులుగా మార్చబడతా ఉన్నాం. రెండు, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచితే దేవునికి శత్రువులు అయిపోతా ఉన్నా. మూడు, ప్రవర్తన సరిలేకపోతే దేవునికి శత్రువులము అయిపోతా ఉన్నా. ఒక వ్యక్తి దేవునికి శత్రువు ఎలా అయిపోతా ఉన్నాడు అని ఆలోచన చేస్తే ఈ మూడు కారణాలను బట్టి దేవునికి శత్రువు అయిపోతూ ఉన్నాడు. దేవునికి మిత్రులుగా ఉండాలని ఆశిస్తూ ఈ వాక్యాన్ని నేను మీకు బోధిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, ఎన్నో మాటలు మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. వందనాలు, స్తోత్రములు మీకే మహిమ కలుగునుగాక. ఇదిగో ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ బలపరచండి, వారందరినీ దీవించండి, మీ కృపలో వర్ధిల్లింప చేయండి. మేమంతా కూడా మీకు మిత్రులుగా ఉండాలి కానీ శత్రువులుగా ఉండకూడదు ప్రభువా. ఈ జ్ఞానాన్ని మాకు కలగజేసినందుకు వందనాలు. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.